హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో ఏంటంటే ఎల్లిపాయ పచ్చి కొబ్బరి కారము చాలా చాలా బాగుంటుంది. ఒక కొబ్బరికాయ మొత్తం కొట్టి మంచిగా నీట్గా కడిగి సన్న కట్ చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. సన్న ముక్కలు కట్ చేసుకోవాలి, ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డ తీసుకోవాలి, మరి పొట్టు తినే అవసరం లేదు. ఇట్లా ఒలిచి ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఎల్లిగడ్డ వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మామూలుగా ఇట్లా కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలన్నమాట. జలుబు అయింది, మొన్న వినాయకుని దగ్గర ఉట్టి కొట్టినాం కదా, ఇట్లా వాటర్ పడి బాగా జలుబు చేసింది అనమాట. సర్ది అయింది, కొంత అంత బాగలేదు. అట్లా కచ్చపచ్చ మిక్సీ పట్టి పెట్టుకోవాలి, ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి, ముకుడు పెట్టుకొని ఒక స్పూను కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. కొబ్బరి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసుకొని అది బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని మామూలుగా ఇట్లా కొంచెం వేయించుకోవాలి. అట్లా లైట్గా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మొత్తం వేసుకొని మంచిగా ఇట్లా గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం చిన్న మంట మీదనే, మొత్తం చిన్న మంట మీదనే చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెడితే మొత్తం నల్లగా మాడిపోతుంది అనమాట. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర కారం వేసుకోవాలి. జీలకర్ర పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది కరివేపాకు వేసుకోవాలి. పిడికడంతా కరివేపాకు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. పిడికడు కరివేపాకు కరివేపాకు వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి కొంచెం పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా బాగా వేయించుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువ ఉండదు కదా, కొంచెం టైం పడుతుంది పసుపు వేయడానికి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొబ్బరి గీరుకున్నా సరే కానీ గీరుకుంటే అంత టేస్ట్ ఉండదు, మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. పచ్చి కొబ్బరి పొడి వేసుకొని బాగా మంచిగా పసుపు అంతా కలిసే వరకు బాగా వేయించుకోవాలి చిన్న మంట మీదనే. ఇదంతా ఇట్లా ఏమంటారు పొడి పొడి కావాలన్నమాట. అందులో వాటర్ అంతా పోయి కొబ్బరి పొడి అనేది పొడి పొడి కావాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒకటే స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎల్లిపాయ పేస్ట్ అప్పుడు వేసినాం కదా ఒక హాఫ్ స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని ఇట్లా చిన్న మంట మీదనే మగ్గించుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా చిన్న మంట మీదనే ఉడికించుకోవాలన్నమాట. లేకపోతే కారం కారము అంత టేస్ట్ ఉండదు.
కా బాగా కలుపుకొని మంచిగా ఒక ఐదారు నిమిషాలు చిన్న మంట మీదనే కలుపుకోవాలన్నమాట. మళ్ళీ అట్లే ఫ్రై వదిలేయొద్దు, మంట చిన్న మంట పెట్టుకొని మాడిపోతుంది అనమాట. అట్లా పొడి పొడి కావాలి గంటతోటి ఇట్లా అంటే అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇంట్లో ఇంకా మసాలాలు, ధనియాల పొడి, గరం మసాలా ఏం అవసరం లేదు. అవన్నీ వేస్తే మళ్ళీ దీన్ని డామినేట్ చేస్తాయి అనమాట. అవన్నీ వేసుకొని బాగా మంచిగా చాలాసేపు బాగా కలుపుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. ఇంకా వేడి వేడి అన్నము, నెయ్యి, ఈ కొబ్బరి పొడి వేసుకొని తింటే ఉంటుంది చూడు, అస్సలు ఇక వేరే చికెన్ మటన్ ఏది కూడా అంత టేస్ట్ ఉండదన్నమాట. అస్సలు అవన్నీ దీని కిందనే అంత బాగుంటుంది. ఇడ్లీ మీద కూడా చల్లుకోవచ్చు అనమాట, దోశలకు కూడా తినొచ్చు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.